ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంటికి డిశ్చార్జ్ చేశారనమాట భావన అయితే. ఇదే ఈ వీడియో పెట్టిన తర్వాత ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ ఆ వీడియో పెడతాము. డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఒక విషాదం జరిగిందండి, ఇంకా అందుకే అది పెట్టలేదు. ఏం జరిగింది మధ్యలో మీ ఇంటికి వచ్చేటప్పుడు అనేది మీకైతే నేను బాగా మాట్లాడైతే వీడియో పెడతాము. ఇదైతే ఇంటికి వచ్చిన రోజు నైట్ బావకైతే పెందలాడి తినాలని చెప్పేసి మిరియాల రసం అన్న చికెన్. మా మాయ ఏమో మాయలకి జ్వరాల దగ్గర రెండు వారాలు అవుతుందండి. మా ఆయన ఒరే సప్పుకుంది, అది కాక గిన్నెల మీద తిరుగుతుంది, అది తిరగలేక తిండి లేక అసలు ఏం బాగాలేక ఒక అలానే పావు కిలో చికెన్ తెచ్చుకున్నాడు. బావ వాటికేమో సపరేట్గా పళ్ళెం పెట్టాము. నేను కూడా చికెన్ తినకూడదు కదండి, నేనైతే చికెన్ తిన్నాను. నాకు బాగేమో మిరియాల రసం, అత్తమ్మ మాయకైతేనేమో చికెన్ అనమాట. ఇంకా వండే ప్రాసెస్ని అయితే మీకు చూపిస్తాం, చూసేయండి.
అయితే వచ్చేసాం కదా, ఇంకా బావ అయితే ఏం తినకూడదు, ఇంకా పెందలాడే అన్నం తినాలని చెప్పేసి అయితే ఐదింటికి వండేస్తున్నాం అనమాట. మిరియాల రసం చేస్తుంది అత్తమ్మ అయితే. ఇంకా ఇది తింటే ఇంకా కూరలు ఏం తినకుండా ఇంక ఈ రసంతో పెట్టి రేపు నుంచి తినొచ్చు అని చెప్పేసి అయితే అత్తమ్మ నైట్కి మిరియాల రసం చేస్తుంది. నేను ఎప్పుడు చేయలేదన్నమాట ఇది, ఒకసారి చూపి అత్తన నేర్చుకో అని చెప్తే ఇంకా అత్తమ్మ అయితే చేస్తుంది. అలానే దాంట్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టింది. బావ ఒక్కడికేనండి ఇది. దాంట్లో కావాల్సిన మిరియాలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయలు. చేసే విధానాన్ని అయితే ఇంకా అత్తమ్మ చూపించింది, చూసి నేర్చేసుకుందాం. మా అబ్బాయి వచ్చాడండి. ఏసు బాబు ఇటు హాయ్ చెప్పు.
చెప్పు.
హాయ్. అసలు చెప్పడండి మా అబ్బాయి మోనార్క్. అదిగోండి ఒక పక్క అయితే ఇంకా అన్నం అయితే పొంగొచ్చింది అనమాట. ఇంకా అన్నం అయితే ఉడుకుతా ఉంది. పెన్ పెందరాడే మిరియాల రసం చేసుకుందాం.
మూడు మూడు మిరగాయలు అయితే తీసుకున్నామండి చారులకి. మా మహోద్ర హెయిర్ కారుతుంది. కొంచెం జీలకర్ర తీసుకున్నాం, వేయించుకున్నాం. లైట్గా లైట్గా వేసుకున్నాం.
లైట్గా అయితే వేయించుకోవాలన్నమాట జీలకర్ర, ఎండుమిర్చి. వీటిని అయితే లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదేది
మిరియాల రసంలోకి మిరియాలు వేసేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకున్నాం కదండి, ఇంకా వాటిలో వేసి దంచుకోవడానికి ఏ పెప్పని లేకుండా దంచేసుకోవచ్చు కలిపి.
ఈ ఇటు వైపు అవసరం.
ఇంకా మొత్తం కలిపి దంచేయాలన్నమాట. మిరియాల రసంలోకి అయితే ముందైతే ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు అయితే వెయిట్ చేసిన తర్వాత పోపు వేసుకుందాం. ఎండుమిర్చి అలానే అదిగోండి ఎండుమిర్చి,
సరే అండి, ముందుకైతే మిరగాయలు వేసేసానండి, ఎండు మిరగాయలు. తర్వాత జీలకర్ర వేసేసుకున్నాం.
కొంచెం జీలకర్ర
ఐదు రెబ్బలు చిన్న ఉల్లిపాయ ఇవి కూడా వేసేసుకున్నామండి.
చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే రెండు రెబ్బలు కరివేపాకు.
చింతపండు రసం తీసేసుకున్నాం.
కా చింతపండు రసం అయితే పోసేసుకుని అత్త మూత పెట్టాలి. ఇంకా
దానికి డెబ్బై సెంట్లు నీళ్ళు పెట్టి నీళ్ళు లేకపోతే.
తగినంత పసుపు, అలానే సాల్ట్ వేసుకుందాం టేస్ట్ సరిపడంత
కింద కింద ఎవరున్నారు? వేణు నేనేగా.
సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిదిప్పుకుందాం. మిరియాల రసంలోకి కారం వేసుకునే పని లేదండి. ఎండు మిరగాయలను అలానే మిరగాయలు తీసుకున్నాం కదా, ఇంకా అయ్యే మంటకు సరిపోద్ది అనమాట. దీని మీద అయితే మూత పెట్టుకుందాం. ఇంకా అదిగోండి మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే తీసుకున్నాం కదా, ఇంక అలానే చిన్నులపాయ, ఇంక ఇవన్నీ అయితే తగినంత. సరేనండి. దీంట్లోకి అయితే మిరియాలు, లైట్గా వేపిన లైట్గా వేపిన జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయ, కొబ్బరి అయితే మీ ఇష్టం అండి. మేమైతే కొంచెం లైట్గా కొంచెం కొబ్బరిను చిన్నులపాయ వేసుకున్నాం. అదిగోండి మెత్తగా దంచేసి పొడి చేసుకోవాలన్నమాట. పొడి చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. వచ్చిందండి. ఇంక బాగా చూడడానికి అయితే దాంట్లోకి అయితే ముందు కొన్ని ప్యాకెట్ పాలు కొన్ని పోసుకున్నాను. అలానే తగినన్ని వాటర్ వాటర్ ఇంకా అలానే టీ పొడి ఇంకా మొత్తం కలిపేసేసుకున్నాం. ఐదు వెళ్ళిన తర్వాత ఇది వెళ్ళిన తర్వాత అత్తమంది కలిపి పెడితేనే బాగుంటుంది టీ, కలిపి పెట్టమని చెప్పింది. అలానే తగినంత పొడి, అలానే దీంట్లోకి పంచదార, దీంట్లో పంచదార కూడా వేసేసుకున్నాం. దీంట్లో అల్లం, కొంచెం అల్లం బాగా పొడి చేసుకున్నాం కదా. ఇంక ఇవన్నీ మిక్స్ చేసేసుకొని పొయ్యిని పెట్టేసుకుందాం. కలిపి పెట్టుకుని అయితే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇంక అయితే సిమ్లో పెట్టాను. ఇంకా అయ్యే తిరుగుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంది. సిమ్లో పెట్టుకున్నాను. అనుకోండి చింతపండు రసం తిరుగుతూ ఉంది కదా. దీంట్లో ఇంగ్రీడియంట్స్ మీకు చూపించాను కదండి, అల్లం, చిన్నులపాయ, జీలకర్ర, మిరియాలు అయ్యి. అప్పుడైతే అత్తమ్మ శుభ్రంగా బాగా నూరి మెత్తగా నూరి ఇచ్చేసింది అనమాట. అదిగోండి
పోయి ఆగేసుకురావాలా?
పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. మాయ అయ్యి కట్టి నీకు వద్దులే, పిల్లలు టీ అనగా లెగుతున్నా.
అమ్మ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఇంకా టీ టీ తీసుకో ప్లేట్ అనేది
మా మనవరాలు టీ తీసుకొచ్చిందండి.
టీ ఎవరు తీసుకోయా ప్లేట్ ఎందుకు?
నీకు
నాకే అవతల బా.
ఫుడ్ అన్నం కూడా.
చారుతో తిన్నాను.
సరేనండి, బావకైతే పెందలాడ పెట్టాలని చెప్పేసి అయితే ఇంక మిరియాల రసం అయితే చేసింది మీకు చూపించాం కదా. అయిపోయిన తర్వాత అయితే ఇంక బావకైతే ప్లేట్లో పెట్టి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత దాని చుట్టూ తిప్పుతా ఉన్నాడు. ఇంకా అత్తమ్మ అండి నేర్పించింది అయితే. ఇంక నెక్స్ట్ టైం నీకోసం బాగకుండా తప్పకుండా చేయాలా, ఇంకా ఎవరైనా లేనప్పుడు చేయొచ్చు, ఇంకిద్దరం అయినప్పుడు. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక నేర్చేసుకున్నాను నేను కూడా. ఇంక బావకైతే అన్నం పెట్టాను అనమాట, ముందు పెందలాడ తింటాడని చెప్పేసి. ఇంకా అన్నం పెడితే ఇంకా కరివేపాకు ఎక్కువ వేసామని చెప్పేసి అయితే ఆ కరివేపాకు తొక్కులు అయితే ఒక్కోటి ఒక్కోటి ఏరి పక్కనేస్తా ఉన్నాడు. తిని బావ కళ్ళకు మంచిదంటే నా ఎన్ని తింటారా, ఎన్ని తింటే ముద్దకు తగిలితే తింటారు కానీ అన్నాడు. సరేనండి, బావ అయితే టేస్ట్ చేయబోతున్నా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది బావ మాటలో చెబుతాడు చూడండి.
ఉంటుంది. ఇటు చూడు, టీవీ చూస్తున్నావు.
బా.
సరేనండి, ఇంకా బావకైతే మిరియాల రసం చేసి పెట్టాం కదా. ఇంకా అలానే మాకు అరకిలో తెచ్చాడు అనమాట మాయ, చికెన్ తెచ్చాడు. దాంట్లో కావాల్సినవి అయితే ఇంకా అత్త మామూలుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంది. ఇంకా అలానే కర్రీలో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్నాము. అత్త ఉడకబెట్టమా లేకపోతే కలిపి పెట్టాము? మొత్తం కలిపి పెడితే తొందరగా అయిద్దండి, టేస్ట్ కూడా బాగానే ఉండిద్ది.
కలిపి పెడదాం, కొద్దిగా ఉంది కదా, కలిపేసుకుందాం. చేసేయండి.
ముందు ఇంకా మొత్తం కలిపి పెట్టుకుంటాం అని చెప్పాం కదండి కర్రీ.
టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలానే చికెన్ ముక్కలన్నీ ఒక దాంట్లో వేసుకున్నాం కదండి.
ఇంక దాంట్లోనే ఒకసారి కారం కారం అంటే పసుపు వేసుకున్నాం కదా, అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకుందాం పసుపు వేసుకున్న తర్వాత.
ఇంకా అలానే దాంట్లో టేస్ట్కి సరి అంటే టేస్ట్ కాదు కలర్ సరిపడంత పసుపు, అలానే ఒకసారి టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇంకా తర్వాత ఇంకా కారం కూడా అండి, టేస్ట్ సరిపడంత కారం కూడా వేసేసుకొని ఇంకా కలిపి పెట్టుకోవాలన్నమాట దాంట్లో. ఇంకా ఆయిల్ అనేది పచ్చివాసన వచ్చిందండి. పచ్చివాసన రాకుండా అయితే ఆయిల్లో తాలింపు వేసినట్టుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇంకా ఆనియన్స్ వేసుకున్న తర్వాత అయితే కరివేపాకు అవన్నీ వేసేసుకొని ఇంకా బాగా కలబెట్టుకోవాలా. ఇంకా అదిగోండి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట వాటిని. అలానే పచ్చి నూనె వేసి పెడితే పచ్చివాసన వచ్చిద్దని అయితే ఇంకా అత్తమ్మ అయితే అలా ఈ ఏమో కలిపి పెట్టి ఇంకా తాలింపులో నూనె అలా వేస్తుంది అనమాట, పచ్చివాసన రాకుండా.
ఇంకా పచ్చి వాసన రాకుండా ఆయిల్ని కలిపి పెడితే పచ్చి వాసన వచ్చిందండి. ఇంక దానికని చెప్పేసి కొంచెం తాలింపు లాగా వేసుకొని కలిపి పెట్టుకున్నాం కూరని. అదిగోండి ఇంక ముక్కలు వేసుకున్నాం, టమాటా చికెన్ అన్నీ అన్నీ వేసేసుకొని బాగా కలిదిప్పుకున్నాం. మొత్తం బాగా కలిదిప్పుకున్న తర్వాత ఇంక మూత పెట్టేసుకుందాం. ఆయిల్లో కాసేపు మగ్గుతాయి అన్నీ. సరేనండి, ఇంక ఇప్పుడైతే కూర అయితే ఉడుకుతా ఉంది కదా, ఇంక దాంట్లో మసాలా వేసుకుందాం. కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, జీలకర్ర మొత్తం కలిపి నూరుకున్నది అయితే వేసేసుకొని కలిదిప్పుకుందాం.
మొత్తం బాగా కలిదిప్పుకుందాం కూరలో కలిసేటట్టుగా. ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం అత్త. ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు అంతే ఉంచుకుందాం.
మసాలా మగ్గిన తర్వాత వాసన రాకుండా.
మాయ తెచ్చాడు కదా, ఇంకా ఒకసారి అమ్మమ్మ కూడా వచ్చేసింది బావని చూడడానికి. టేస్ట్ ఎలా ఉందో చెప్పామమ్మ.
చూసి చెబుతా.
అత్తే చేసింది.
తెగపడ్డ డబ్బులు ఇచ్చారు. వాళ్ళు లోకల్ ఫోన్ తగ్గుతున్నారు.
సూపర్గా ఉందండి బుజ్జి.
సూపర్గా ఉందా? సరే అమ్మ.
బాగానే ఉంది.
ఇంకా.
సరే నేను ఇంక మాయకి కూడా వేసి ఇచ్చాను అనమాట. ఇంక అత్త అయితే నిమ్మకాయ తెస్తుంది. అదిగోండి ఇంక ప్లేట్లో కట్ చేసుకొని పెడుతుంది.
పెట్టారు.
దేంట్లో
తినం తిన మంచిగా పెట్టుకో.
ఏదో పెట్టండి చియా. ఏ తెగ జ్యోతుగా ఎగబడి హాయ్ అని ఇప్పుడేం చెప్పవా?
ఏయ్ మాయంగా నిమ్మకాయలు బయట పెట్టు.
పెడతా మా ఆయన తింది పెడతా.
జనం చూడే నీ కొడుకే అంటాడు.
అండి ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే బాధ బా ఇప్పుడే అన్ని బాధలు తగ్గినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుండిపోతుంది, మిస్ అవ్వకుండా చూడండి.